Jodha మరియు అక్బర్ల లవ్ స్టోరీ. జోధా మరియు అక్బర్ యొక్క ప్రేమకథ ముఘల్ సామ్రాజ్య చరిత్రలో అమూల్యమైన అధ్యాయంగా ఉంది. ఇందులో కేవలం రాజకీయ ఒప్పందమే కాదు, నిజమైన ప్రేమ కూడా ఉంది. ఈ కథ జోధా మరియు అక్బర్ యొక్క సంబంధం యొక్క విశిష్ట కోణం ప్రారంభం నుండి మొదలవుతుంది. ప్రేమ, తత్వం మరియు రోమాన్స్తో నిండినది. కథ ప్రారంభమవుతుంది. జోధా మొదటగా ఆగ్రా ప్యాలెస్లో వచ్చినప్పుడు జోధా రాజ్పూట్ నగు మరియు గౌరవానికి సంకేతం కాగా, అక్బర్ ముఘల్ పాలకుడు, కఠినత్వం మరియు న్యాయస్వరం యొక్క గుర్తుగా ఉన్నాడు. మొదటి సమావేశంలో ఇద్దరి మధ్య కొంచెం కాన్ఫ్లిక్టు మరియు అసౌకర్యం ఉంది. కానీ అక్బర్ జోధా యొక్క కళ్లలో ప్రత్యేకమైనది కనిపించింది. మొదటిసారి అక్బర్ జోధాతో మాట్లాడినప్పుడు అతనికి ఆమె యొక్క శబ్దం మరియు ఆత్మనమ్మకంలో కొన్ని వేరుగా కనిపించింది. ఒక రాత్రి ప్యాలెస్ తోటలో జోధా తన కుటుంబాన్ని గుర్తు చేస్తారు. జోధా చంద్రముఖ రాత్రిలో తోట ప్రశాంతంగా మరియు అందంగా కనిపిస్తోంది. అక్బర్ కూడా అక్కడ సాలివాట్ల చేస్తున్నారు. ఆయన జోధాను దుఃఖంగా చూసి దగ్గర వెళ్లి అడిగాడు, నువ్వు నీ కుటుంబాన్ని ఎరుగుతున్నావా? జోధా మృదు ధ్వనిలో చెప్పింది, అవును, ఇక్కడ అన్నీ చాలా వేరుగా అనిపిస్తోంది. నేను నా కుటుంబం నుండి దూరంగా ఉన్నాను. అక్బర్ జోధా యొక్క ఈ దుఃఖాన్ని అనుభూతి చేశారు మరియు ఆమె దగ్గర కూర్చున్నారు. చంద్రముఖ రాత్రి యొక్క శాంతిలో ఇద్దరి మధ్య మాటలు జరిగినాయి. ఇందులో మొదటిసారి అక్బర్ తన మనసులోని విషయాలు చెప్పాడు. ఈ మధ్యాహ్నం తర్వాత వారు కలిసిన సంబంధం కొత్త ప్రారంభం జరిగింది మరియు వారి మధ్య ప్రేమ యొక్క చెలిమి జ్వాల చేబాయిట్. అక్బర్ మరియు జోధా యొక్క సంబంధం సులభమైనది కాదు. ఇద్దరి మధ్య అనేక విరుద్ధతలు ఉన్నాయి. ఒకరోజు అక్బర్ ప్యాలెస్లో పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందులో అన్ని రాణులు పాల్గొనవచ్చు. అన్ని రాణులు వచ్చాయి, కానీ జోధా అందులో పాల్గొనడానికి నిరాకరించింది. అక్బర్కు పిదారు మరియు కారణాన్ని అడిగాడు. అయితే జోధా స్పష్టమైన సమాధానం ఇచ్చింది, నేను నా సంప్రదాయాలు మరియు సాంస్కృతికతో అవహేళన చేయలేను. నాకు చూపుగా కంటే నా తన్యత ప్రియమైనది. అక్బర్కు జోధా యొక్క మాట అర్థం కాలేదు. కాని ఆయన మనసులో భార్యగా జోధాను అర్థం చేయాలి అని ఆలోచించారు. ఆయన జోధాతో ఎక్కువ సమయం గడిపేందుకు ప్రయత్నించారు మరియు ఆమె మనసులోని విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నించారు. క్రమం మారుతూ ఇద్దరి మధ్య ప్రేమ వృద్ధం అందుకుంది. ఒకరోజు జోధా అక్బర్కు చెప్పింది, నేను చూస్తున్నాను మీరు నా కోసం ఎంత ప్రయత్నిస్తున్నారో, ఇది నా కోసం చాలా ప్రాముఖ్యం కలిగినది. అక్బర్ నవ్విస్తూ చెప్పారు, మీ ప్రేమ కోసం నేను ఏదైనా చేయగలను. ఒకరోజు అక్బర్ ఆలోచించారు, ఎందుకు జోధా కోసం కొన్ని ప్రత్యేకమైన దాన్ని చేయాలని, ఆమె ఇక్కడ ఒంటరిగా లేదని భావించాలనే. ఆయన ప్యాలెస్ సమీపంలో ఒక చిన్న దేవాలయాన్ని నిర్మించారు. అందువల్ల జోధా తన ప్రభువును పూజించగలుగుతుందని మరియు ఈ విషయం రహస్యంగా ఉంచగలిగేలా జోధా కోసం ఇది ఒక ఆశ్చర్యంగా ఉండవచ్చు.
ఒకప్పుడు దేవాలయాన్ని తయారు చేయడం అయ్యింది. అక్బర్ జోధాను అక్కడ తీసుకెళ్లి చెప్పాడు, ఇది నీకు ఇక్కడ పరిశీలన చేయడానికి మరియు తనను ఒంటరిగా అనుభూతి చెందను. జోధా కళ్లలో ఆనందం చినుకులు వచ్చాయి. అక్బర్ ఆమె ఆనవాలను పుడుకుతూ అన్నారు, నీ ఆనందం నా ఆనందం. ఈ సంఘటన తర్వాత జోధా మరియు అక్బర్ యొక్క ప్రేమ మరింత ఆత్మర్యాదపూర్వకంగా అయ్యింది. అక్బర్ జోధాకు హామీ ఇచ్చాడు, నేడు ఎలా ఉన్నా అతను ఎల్లప్పుడూ ఆమెకు సహాయపడుతాడు మరియు ఆమె గౌరవాన్ని కాపాడుతాడు. జోధా కూడా అక్బర్కు చెప్పింది, నేను కూడా ఎల్లప్పుడూ మిమ్మల్ని ప్రేమిస్తాను మరియు ప్రతి పరిస్థితిలో మీతో ఉంటాను. ఇప్పుడు ఇద్దరూ ఒకరి లేకుండా అబద్ధంగా అనిపించసాగారు. ఒకరోజు అక్బర్ తన తోటలో ఒక అందమైన కుఠీ నిర్మించారు. అక్కడ వారు ప్రతిరోజూ సాయంత్రం కూర్చుని మాట్లాడుతుంటారు. ఈ కుఠీ వారి ప్రేమ యొక్క బింబంగా ఉంది. అక్కడ వారు తమ ఆనందాల మరియు బాధలను ఒకరినొకరు పంచుకుంటారు. ఒక రాత్రి ముదురు వర్షం పడుతున్నది. అక్బర్ జోధాతో ఆ కుఠీలో కూర్చుని చెప్పారు, ఈ వర్షం మనకు గుర్తు చేస్తుంది జీవనంలో ఎప్పుడు ఆనందానికి వాన ఉండి ఉంటుందని. అయితే ఎన్నో కష్టాలు వస్తుంటాయి, కానీ మనం ఇద్దరం ఉంటే ప్రతి కష్టం సులభం అవుతుంది. జోధా నవ్వుతూ చెప్పారు, మీతోనే నాకు అత్యంత ఆనందం ఉంది. ఒక ప్రత్యేక రాత్రి కార్యక్రమానికి అక్బర్ ప్యాలెస్ తోటను వందల దీపాలతో అలంకరించారు మరియు జోధాను అక్కడికి పిలిచారు. జోధా ఆ దృశ్యాన్ని చూసినప్పుడు ఆమె కళ్లలో ప్రకాశం వచ్చింది. అక్బర్ ఆమె ముందుకు కూర్చుని చెప్పాడు, నిన్ను లేకుండా నా జీవితం అబద్ధం ఉంది. నేను ఎల్లప్పుడూ నిన్ను ఆనందంగా ఉంచాలనే కోరుకుంటున్నాను. జోధా భాష్యంగా చెప్పింది, మీ నాకోసం చేసిన ప్రతిదీ పదాల రూపంలో చెప్పలేను. నేను ఎల్లప్పుడూ మీకు ప్రేమను ఇవ్వాలని ఉంది. ఈ ప్రేమ కథ కేవలం ఒక రాజు మరియు ఆయన రాణి యొక్క కాకుండా రెండు ఆత్మల మీటింగ్ని చూపిస్తుంది. వారు ఒకరితో ఒప్పుకున్నారు మరియు ఇద్దరు ఒకరిని అర్థం చేసుకున్నారు మరియు ముఖ్యమైన విషయం, ఒకరికి నిజమైన ప్రేమను చూపించారు. ప్యాలెస్లో ఒక కొత్త దాసి వచ్చింది, పేరు మెహరునిసా. ఇది జోధా చూడటానికి నియమించబడింది. ఆమె చాలా వఫాదారైనది మరియు జోధను బాగా ప్రేమించేది. ఒకరోజు ప్యాలెస్లో తిరుగుబాట్ల జాతకం జరిగింది మరియు మెహరునిసా తన ప్రాణాలను పేపు చేసుకుని జోధాను రక్షించారు. ఈ సంఘటనతో జోధాకు అర్థమైంది, ప్యాలెస్లో తన కుటుంబంలా ప్రేమను అందించే వ్యక్తులు కూడా ఉన్నారు. ఈ సంఘటన తర్వాత జోధా యొక్క హృదయం మెహరునిసాపై మరింత ప్రేమ మరియు ఆరాధనతో నిండిపోయింది. ప్యాలెస్లో మెహరునిసా యొక్క వఫాదారం మరియు ధైర్యం జోధాకు అర్థం చేసుకోవడానికి ఆ భారత్ మాయే చెందింది. కేవలం రాజకుటుంబం కాదు, కానీ ప్యాలెస్ సిబ్బంది మరియు దాసులు కూడా తమ ప్రాణాలను పేపు చేసుకుని వారి గురించి చూసేందుకు సిద్ధంగా ఉంటారు. ఆ రోజే ఒక కొత్త సూర్యుడు ఉదయించినట్లుగా ఉంది మరియు జోధా అర్థం చేసుకుంది, ప్యాలెస్లో కేవలం దర్భాలే, కాని హృదయాల సంబంధాలు కూడా బలంగా ఉంటాయి. మెహరునిసా యొక్క ప్రేమ మరియు రక్షణ బలంగా ఇచ్చింది. ఆమెకు ఎప్పుడూ ఒంటరిగా ఉండే లేదు అని నమ్మగలిగింది. ఈ కథ మనకు నేర్పిస్తుంది, నిజమైన ప్రేమ ఎలాంటి అడ్డంకులను అధిగమించగలదు.
జోధా మరియు అక్బర్ యొక్క సంబంధం కేవలం రాజకీయ కూటమి కాదు, కానీ ఇది రెండు వేరువేరు సాంస్కృతికాలు, ఆలోచనాశ్రయాలు మరియు వ్యక్తిత్వాల మధ్య నిజమైన ప్రేమ మరియు అర్థం యొక్క ఉదాహరణ. వారు ఒకరికి ఒకరు ప్రేమ మరియు సమర్పణను మాత్రమే చూపించారు, కానీ ఒకరి సంప్రదాయాలు, భావనలు మరియు ఆశలను కూడా సాయించారు మరియు సంబంధాలలో పరస్పరం సహనం, అవగాహన మరియు గౌరవం వారిని బలపరుస్తాయి. ప్రేమ మాటల్లోనే కాదు, చర్యలు మరియు భావోద్వేగాలలో కూడా వ్యక్తమవుతుంది. జోధా మరియు అక్బర్ కథ క్లిష్ట పరిస్థితులలో కూడా మిగిలిపోయి ఒకరినొకరు అంగీకరించే మరియు అర్థం చేసుకునే శక్తిని ఇచ్చేది నిజమైన ప్రేమ అనే సందేశాన్ని ఇస్తుంది.